Hi Abhinav అన్న, ఎలా ఉన్నారు? మీతో మాట్లాడాలంటేనే చాలా భయం వేస్తుంది.
ఎందుకు? అంటే మీరు అడిగే క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నా నాకు తెలిసి నేను పంచిస్తా అని, అంతే కదా.
రైట్. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ సీజన్ 2లో ఎలా ఉండబోతుంది క్యారెక్టర్? అంటే ఇప్పుడు
చాలా బాగుంటుంది బ్రో, చాలా బాగుంటుంది. స్టోరీ చాలా ముందరికెళ్ళింది, కామెడీకి అంతకంత కామెడీ ఉంది. So I think it will be a very good season 2. Season 1 చూసిన వాళ్ళకి ఇది ఇంకా XX.
Super అన్న. అయితే మీరు జనరల్గా వచ్చేటప్పటికి ఈ పంచ్ డైలాగ్స్ కానీ ఇవన్నీ కూడా కౌంటర్స్ కానీ ఇవన్నీ చాలా క్యాజువల్గా వేసేస్తూ ఉంటారు. సేమ్ టైం మీతో పాటు దర్శి గారు కూడా ఉన్నారు, ఎట్లా ఉంది?
దర్శి నేను ఒక 10 years నుంచి ఫ్రెండ్స్ అబ్బా.
అవును.
సో మాకెప్పుడు ఆ కంఫర్ట్ జోన్ మాకుంటుంది. మేము ఎక్కడ ఎప్పుడు కూడా హలో హాయ్ అని స్టార్ట్ చేసేది ఏమి ఉండదు. It always be from the middle of the conversation. ఎక్కడైతే వదిలిపెడతాం అక్కడి నుంచే we pick up. Obviously it's a big support. అట్లా కెమిస్ట్రీ, అదే చెప్పిన కెమిస్ట్రీ ఫిజిక్స్ అవన్నీ బాగుంటుంది.
ఓకే. అంటే జనరల్గా ఇందాక లోపల అందరూ అడిగినప్పుడు అయితే మాత్రం కెమిస్ట్రీ ఫిజిక్స్ గురించి అన్నిటి గురించి చెప్పారు బాగా. ఏమైనా ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా బయట కూడా?
ఏంటి
కెమిస్ట్రీ ఫిజిక్స్ గురించి చెప్పారు కదా, అట్లా బయట కూడా ఏమైనా ఎక్స్పెరిమెంట్స్ చేశారా?
ఎక్స్పెరిమెంట్సా? ఎక్స్పెరిమెంట్స్ ఏం చేయను.
అంటే జనరల్గా మీరు అన్నారు కదా మార్నింగ్ లేవగానే 6కి రెడీ అని చెప్పని ఇందాక అంటున్నారు కదా,
అవును, 6కే మాకు మా కాల్ షీట్ టైం 6కే. సో మేము 6 మార్నింగ్ లేవగానే 6:37 నుంచి స్టార్ట్ అయిపోవాల్సిందే షూట్.
ఈ టైంలో మేము పడద్దన్న వస్తూ చేస్తున్నారు.
నైస్,
సూపర్ సూపర్. రైట్. ఇప్పుడు డైరెక్టర్ గారు చేంజ్ అయ్యారు, ఫస్ట్ సీజన్కి ఇప్పుడు సెకండ్ సీజన్కి వచ్చాడు, ఎట్లా అనిపించింది కోఆర్డినేషన్?
చాలా బాగుండింది. మాకు డైరెక్టర్ చేంజ్ అయినా కూడా అరుణ్ అన్న కూడా we know over last 9-10 years. నాకు అట్లనే 9-10 ఏళ్ళుగా తెలుసు. ప్రదీప్ అన్న ఎప్పటి నుంచి తెలుసు, అరుణ్ అన్న కూడా అలానే తెలుసు. సో మాకు అసలు కోఆర్డినేషన్కి డిడెంట్ టేక్, మేము హాఫ్ అన్ అవర్ కూడా వేస్ట్ చేయలే టైం.
సూపర్ అన్న, సూపర్. రైట్. ఇంకోటి వచ్చేటప్పటికి నెక్స్ట్ సీజన్లో వచ్చేటప్పటికి ఇంకే విధంగా ఉండబోతుంది? రైట్, మీరు ఇప్పుడు 4 ఎపిసోడ్స్ వరకే చూపించారు, నెక్స్ట్ ఎట్లానో మీరు అర్థమైపోతుంది.
ఇంకా బాగుంటుంది. ఇంకా ఇంకా ఇంకో ఒక 3 ఎపిసోడ్స్ దాచారు, చూపించలేదు. సో I think అది కూడా it will be మంచి రౌండప్, సీజన్ 2కి మంచి రౌండప్.
అంటే జనరల్గా ఇప్పుడు వచ్చేటప్పటికి నేను మీ సిరీస్ చూస్తుంటే, ఇప్పుడు నేను చూసినప్పుడు మీ సిరీస్ చూస్తుంటే నాకు మన స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ గారు, శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారిది తిరుమల తిరుపతి వెంకటేశ లైక్ పెళ్ళం ఊరెళ్తే లైక్ అట్లా ఉండేది కదా, సేమ్ అట్లాగా కనెక్ట్ అయ్యాం అనమాట. అంటే ఏజ్ డిఫరెన్స్ లేకుండా కూడా పెద్దవాళ్ళు కూడా కనెక్ట్ అయ్యే విధంగా అనిపించింది.
అవును, సి అది all that magic is in the content. It is basically in the content. Content బాగా రాస్తే ఎవరైనా కనెక్ట్ అవుతారు. అది 10 years back తీసిన సినిమా కానివ్వండి, ఇప్పుడు ఈ సినిమా కానీ 10 years తర్వాత తీసినా it's always content. But అందరికీ అదే చెప్తున్నాం, ఈ Suvarna Media వాళ్ళందరికీ కూడా 15th రాబోతుంది save the tigers 2.
సువర్ణ మీడియా.
తప్పకుండా అందరు చూడండి, you will have great fun.